మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. ఇప్పుడు మన నిర్మల్ జిల్లాలో జరుగుతున్నటువంటి workshop on waste to wealth N G C program కి విచ్చేసాము. ఇక్కడ మన గౌరవ డి నిర్మల్ జిల్లా డిఈఓ గారు దర్శనం భోజన గారు ఉన్నారు. సార్ మాటల్లో తెలుసుకుందాము.
ఏదైతే ఈ రోజులలో ప్రధాన సమస్య ఉన్నటువంటి వేస్టేజీ అనే దాన్ని ఎలా వినియోగించుకోవాలనే చెప్పేసి పిల్లల్లో అంటే చిన్నప్పటి నుంచే ఆ సామర్థ్యాలను, ఆ వినియోగాన్ని పెంచడానికి గాను ఈరోజు ఎన్జిసి తరఫున ఈ ఏర్పాటు చేసినట్టు ఈ డివిజన్ లెవెల్ ప్రోగ్రామ్ అనేది చాలా వెరీ యూస్ఫుల్. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు చూస్తుంటే వాళ్ళలో ఉన్న ప్రతిభ నైపుణ్యాలు వేస్టేజ్ని ఏ రకంగా వాడాలని చెప్పేసి ఈ చిన్న వయసులో ఇంత మంచి వారికి అలవాటు అయ్యే విధంగా ఈ ప్రోగ్రాం ఉపయోగపడుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ వాళ్ళు వాడే పద్ధతి కూడా చాలా మంచి పద్ధతిని ఇప్పటి నుంచే అలవాటు చేసుకొని ఈ వేస్టేజ్ అనేది చెప్పేసి తగ్గించడానికి, తద్వారా మన భారతదేశంలో వేస్టేజ్ అనేది ఎక్కువైపోయి ఈ మధ్య పర్యావరణ కాలుష్యం అనేది ఎక్కువ ఏర్పడి భారతదేశంలో కలుషితము అనేది ఆ, ఏదైతే ఏ రంగాల్లో అయితే ఏ వస్తువు అయితే కలుషితం కావద్దు అన్ని కూడా కలుషితమయ్యే పరిస్థితి. ముఖ్యంగా గాలి, నీరు అనేది, భూమి, ఈ మూడు ప్రధాన వనరులైనవి కూడా ఈ మధ్య కలుషితం అవ్వడం వల్ల బాగా ఇబ్బందికరంగా గురి అవుతున్నాము. అండ్ పర్యావరణ మార్పులు కూడా చాలా తీవ్ర స్థాయిలో ఉండి బాగా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి అవగాహన, ఇలాంటి చైతన్యవంతమైన ప్రోగ్రామ్స్ చేయడం వల్ల మన భారతదేశానికి, అలాగే విధంగా ప్రపంచానికి, ప్రపంచ వాతావరణానికి తోడ్పడతాయి. కాబట్టి ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా మంచిది. ఇలాంటి ఇంకా ఎక్కువ చేసి ఇలాంటి అవగాహన కల్పించాలని చెప్పేసి కూడా మేము కూడా ఆ రకంగా ప్రోగ్రామ్స్ పెడతాము స్కూల్ స్థాయిలో. అండ్ ప్రతి విద్యార్థి కూడా దీనిపై అవగాహన ఉండేటట్లు చర్యలు తీసుకుంటూ దీన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.
విద్యార్థి మాటల్లో కూడా తెలుసుకుందాం.
ఎస్.
బాబు, నీ పేరు?
సో నా పేరు ఎం సుమిత్. I'm studying tenth in Z P H S Dilawar.
ఈ వ్యర్థ పదార్థాలతోటి మీరు ఏం ఐటమ్స్ తయారు చేశారు?
So okay, first of all, good afternoon to all. So uh, when we hear the name of waste to wealth, there are a lot of wealth in our surroundings. Like we see the normal wastage, plural wastage in our homes and in also uh, temples. There are so many temples in our locality. So uh, we made uh, using a tree which it can be very attractive in our homes, made by sticks and coconut shells, and also a wall hanging decoration with papers, and also a These are the decoratives which can be useful in our home, and this is a uh, products which are made from the floral wastage. You know, sir, in nowadays flo- floral wastage there in a millions. So it pollute it polluting our soils, waters, and all our environment, because nowadays we are using so many insecticides and pesticides on the crops for the more productions. So uh, it is polluting the environment. So we think that this is an unuseful waste. So making useful. So we take in the, the leaves of the petals and separated it and drying for two to three days. After drying, we make these flowers into a powder, and the and this is the powder. So we make the powder like this. So after doing this, uh, we mixed some karpu, camphor, pachakarpuram and ghee, honey to this, and we make it uh, dhoop sticks like this. In our likely shapes, we make in the dhoop sticks. So these are the uh, things which can be useful in our temples or in our homes for any positive energy and for devotee.
బాబు, ఇప్పుడు
మాది జెడ్పిహెచ్ఎస్ దిలావర్పూర్ సార్. ఎస్.
నా పేరు రాథోడ్ కృష్ణ. నేను కూడా పదో తరగతి ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాను. ఆ, మేము అదే కాకుండా we also worked on the మేము అదే కాకుండా ఎలక్ వేస్ట్ని ఎలక్ట్రిసిటీగా కూడా మారుద్దామని అన్న విషయంతో మ్, మీద వర్క్ చేశాం. సో మేము ఫైనల్లీ ఈ ప్రాజెక్ట్ చేయడం జరిగింది. సో మనం ముందుగా ఉన్న వేస్టేజ్ అంతా కలెక్ట్ చేసి ఈ కంటైనర్లో కాల్చడం జరుగుతుంది. కాల్చినాక ఈ సోలార్ ప్యానల్స్ హీట్ అబ్జర్వ్ చేసి ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసి ఆ ఎలక్ట్రికల్ ఎనర్జీని మనం ఒక బ్యాటరీలో సేవ్ చేసుకుంటాం. అండ్ ఎలా?
ఏ- ఎలా అంటే ఇప్పుడు ఈ పనికిరాని ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో
ఎస్ సార్, సో మనం కాల్చుతాం. ఆ కాల్చినప్పుడు అవి హీట్ ప్రొడ్యూస్ చేస్తాయి.
ఆ,
ఆ హీట్ ని అబ్జర్వ్ చేసి ఎలక్ట్రికల్ ఎనర్జీ ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసి దాన్ని మనం ఒక బ్యాటరీలో స్టోర్ చేసుకుంటాం.
ఒకసారి మాకు చూపించండి.
ఇది ఇప్పుడు
సో ఇప్పుడు ఫైర్ అనేది మనం చేసాం. అది వర్క్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కాసేపటి. మ్, ఇప్పుడు ఇన్- ఈ ఫైర్ ని అబ్జర్వ్ చేసి ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చి ఆల్రెడీ దీంట్లో సేవ్ అవుతూ ఉంటుంది. ఆ ఎనర్జీ ఇది చార్జెస్ చార్జ్ అవుతూ ఉంటుంది.
అంటే, ఆ, అంటే ఇప్పుడు ప- పనికిరాని వ్యర్థాలతోటి ఏ, మనం ఇది మంట మంట తయారు చేసి
ఎప్పుడైతే మనం స్విచ్ ఆన్ చేసుకుంటామో ఎలక్ట్రిసిటీని తయారు చేసుకుంటున్నాం. మంటతో మంటని ఒక ఎలక్ట్రికల్ ఎనర్జీగా చేంజ్ చేసుకొని దాన్ని మనం యూజ్ చేసుకుంటున్నాం.
ఎలక్ట్రిసిటీగా మార్చు. ఓకే
అండ్ దీంతోని కార్బన్ డైఆక్సైడ్ ఇంకా హార్మ్ఫుల్ గ్యాసెస్ కూడా రిలీజ్ అవుతాయి.
ఓకే
దాన్ని మనం ఒక పైప్ ద్వారా ఒక కంటైనర్ లో తీసుకుంటాం. ఆ కంటైనర్ లో ఒక కార్బన్ అబ్జార్బర్ మరియు వాటర్ ఉంటది.
ఓకే
వాటర్ లో వెళ్ళంగానే ఆ మాలిక్యూల్స్ ని స్ప్లిట్ చేయడానికి ఈజీగా మారుతది. కాబట్టి కార్బన్ అబ్జార్బర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటది ఏం కార్బన్ మెటీరియల్స్, అండ్ ఆక్సిజన్ మాత్రమే రిలీజ్ చేస్తుంది. సో ఎన్విరాన్మెంట్ కూడా సేఫ్.
ఇప్పుడు విద్యుత్ వస్తుందా?
అవును sir, just when we మనం
Sir, one time one time switch on చేయి.
సార్ వచ్చింది ఇప్పుడు సార్. పొద్దు నుంచి మేము యూజ్ చేస్తున్నాం కాబట్టి బ్యాటరీ లో అయింది సార్. కాబట్టి ఒక లైట్ వస్తుంది ప్రెసెంట్ సార్. ఒకటి, రెండు.
Okay
మనం ఎప్పుడైతే ఫైర్ పెడతామో అప్పుడు అది చార్జ్ అవుతుంది, రీఛార్జ్. లైక్ that we మనం యూజ్ చేస్తాం. ఇలా మూడు టైప్స్ యూజ్ చేసుకున్నాం.
అలాగే ఇప్పుడు ఇక్కడ ఏదైతే మనం కాల్చిన తర్వాత మెటీరియల్ మిగులుతుందో దాన్ని ఏం చేయొచ్చు అంటే, మనం ప్లాస్టిక్ వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని బ్రిక్స్ లా కూడా మనం వాడుకోవచ్చు.
Yes sir, ఎస్ సార్, బ్రిక్స్ కి మళ్ళీ ఇండస్ట్రీస్ కి తీసుకువెళ్ళి రీసైకిల్ కూడా చేసుకోవచ్చు సార్. చాలా ఇవి ఉపయోగించుకోవచ్చు.
okay okay your your good name?
అంటే వేస్ట్ నుంచి మనం బ్రిక్స్ గా చేస్తున్నాం ఎలా?
My good name is Rathod Krishna.
Your good name?
M Sumit.
Good afternoon అందరికీ. నా పేరు వెంకటేశ్వర్, నేను ఆరో తరగతి చదువుతున్నాను. మాది ఖానాపూర్ మండలంలో జెడ్పిహెచ్ఎస్ బీర్నంది. మన ఏరియాలలో దోమలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ దోమలను నివారించడానికి నాకేమైనా చేయాలని ఆలోచన వచ్చింది. అందుకనే నేను ఈ మస్కిటో క్యూబ్స్ తయారు చేసుకున్నా.
చూపించు
మస్కిటో క్యూబ్స్ తయారు చేయడానికి ఎలా ఉపయోగాలు ఏమిటేమిటి ఉండాలి అని అంటే, బొగ్గు, వేపాకులు, ఎండిన గులాబీ రెక్కలు, గుగ్గిలం, కర్పూరం.
చూపించు.
వీటిని తీసుకొని గ్రైండర్లో రుబ్బుకోవాలి.
మస్కిట్ మస్కిటో కాయిన్స్ ఉన్నాయి కదా తమ్ముడు, ఇవి దేనితో తయారు చేసినావు?
రుబ్బుకున్న ఇవి బొగ్గుతోని, వేపాకులతోని, ఎండిన గులాబీ రెక్కలు, గుగ్గిలం, కర్పూరం.
ఆహా, ఇవన్నీ ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని మిక్స్ చేసి ఈ ఐటమ్ తయారు చేసినావు.
మళ్ళీ ఇవి ఎండన ఎండబెట్టినట్టయితే మనకు నెలల తరబడి నిల్వగా ఉంటాయి. సాయంత్రం వేళ వీటిని మన ఇంటి ఆవరణలో వెలిగించినట్టయితే చాలా మంచి జరుగుతది. మళ్ళా దోమలను నివారించినట్లు అవుతుంది. ఈ కార్యక్రమం ద్వారా వోకల్ ఫర్ లోకల్ అనే పిఎం నరేంద్ర గారి మోడీ నినాదాన్ని బలపరిచి మన దేశాన్ని పటిష్టంగా చేయడానికి మనం అందరం కృషి చేద్దాం. జై హింద్, జై భారత్. సుమన్ టీవీకి ధన్యవాదాలు ఇంతగానం అవకాశం ఇచ్చినందుకు.
My name is Manukarunya. I'm from Kadthal Z P H S Kadthal. ఇది ధూప్ స్టిక్, రోజ్ పెటల్స్ తోని, రోజ్ వాటర్, బగారాకు, ఇంకా కొబ్బరి బూరుతోని, గంధం పొడితోని ఎండబెట్టి గ్రైండర్ చేసి తర్వాత దాంట్లో కొద్దిగా నె నెయ్యి కలిపి ఇట్లా చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే గుడిలో పూజ రూమ్లో మంచి స్మెల్ వస్తుంది.
అంటే ఇది ఏ ఏ ఐటమ్తో తయారు చేసావు? ఈ ఐటమ్ తయారు చేయడానికి ఏమేమి వాడి?
రోజ్ పెటల్స్, కొబ్బరి బూరు, రోజ్ వాటర్, హారతి కర్పూరం బిళ్ళలు, దాల్చిన చెక్క, బగారాకు, స్మెల్ కోసం అది గంధం పొడి.
నా పేరు బి శోభ ఫ్రమ్ జెడ్పిహెచ్ఎస్ కడ్తాల్. నేను బయోసైన్స్ టీచర్ని. మా క్లాస్, మా స్కూల్ స్టూడెంట్స్ తోటి నేను వేస్ట్ the best చాలానే ఐటమ్స్ తయారు చేయించాను. ఫస్ట్ న్యూస్ పేపర్స్తో సార్ బ్యాగ్స్ ఇవి మనం యూజ్ చేసుకోవచ్చు.
డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి బరువుగా ఉంటది, ఎంత బరువు పెట్టినా ఏం కాదు. అట్లాగే పూల సజ్జ కూడా యూజ్ చేసుకోవచ్చు సార్.
ఓకే.
అట్లాగే ఈ డెకరేట్ ఐటమ్స్ కూడా చాలా సింపుల్ గా ఇది నెక్స్ట్ సార్. అట్లాగే దూదితో ఒక బర్డ్ చేసిండ్రు పిల్లలు. ఇవి ఈ చీపురు పుల్లలు కూడా పనికిరానివే, కానీ వీటితో ఒక బెస్ట్ ఐటమ్ ని డెకరేట్ గా తయారు చేసిండ్రు. అట్లాగే యూజ్ అండ్ త్రో బాటిల్స్ తో కూడా సార్ అనేక రకాల పోటెడ్ ప్లాంట్స్ చేసుకోవచ్చు మనము. మంచి డెకరేట్ ఐటమ్ అవుతుంది. ఇది యూజ్ అవుతుంది సార్. అట్లాగే ధూప్ స్టిక్స్ యూజ్ అవుతాయి. అదే విధంగా ఇంకా పిస్ పిస్తా షెల్స్ ఉంటాయి కదా సార్, ఆ పిస్తా షెల్స్ తోటి కూడా డెకరేట్ ఐటమ్స్ చేసుకోవచ్చు. ఇవేమో ఐస్ క్రీమ్ పాట్స్, ఇవేమో పిస్తా షెల్స్.
ఓకే.
అట్లాగే ఇది కూడా ఇది వాటర్ అక్వేటే అక్వేరియము. దీనికి కూడా షెల్సే వాడినాం సార్ మేము, పిస్తా షెల్స్. ఈ విధంగా అనేక రకాల వేస్ట్ నుండి బెస్ట్ ఎన్నో తయారు చేసుకోవచ్చు. మంచి క్రియేటివిటీ ఉంటే దీని వల్ల పిల్లలకి లాభం అవుతుంది సార్. పిల్లలు ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటారు. ముందు ఫ్యూచర్ లో కూడా వాళ్ళు ఇంకా మంచి క్రియేటివిటీగా చాలా చక్కగా మంచి నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది సార్.